అచ్చం స్వీట్ షాప్లో కొన్న స్వీట్లా ఉంది కదండి, కానీ ఇది మొక్కజొన్న ఆవిరి కుడుములు అనమాట. ఎంతో హెల్దీ అయిన టేస్టీ అయిన ఈ ఆవిరి కుడుములు ఎలా చేసుకోవాలో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ముందుగా మనము ఒక కప్పు మొక్కజొన్న దాంట్లో ఒక టూ టేబుల్ టూ ఇలాచి తీసుకొని దాన్ని మెత్తగా పేస్ట్ చేసుకొని దాంట్లోకి కొన్ని మొక్కజొన్న పలుకులు, కొంచెం పచ్చి కొబ్బరి, ఒక టేబుల్ స్పూన్ ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, ఒక త్రీ ఫోర్ టేబుల్ స్పూన్ మా బియ్య పిండి వేసి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత బెల్లము, కొంచెం బెల్లం పౌడర్ అనమాట, అది బెల్లం పౌడర్ ఒక టేబుల్ స్పూన్ వేసి కలుపుకొని, ఇవి మొక్కజొన్న వచ్చిన పొరలు ఉంటాయి కదా, దాన్ని శుభ్రం చేసుకొని దాంట్లోకి మనం ఒక టేబుల్ స్పూన్ కానీ టూ టేబుల్ స్పూన్ కానీ పెట్టి ఆవిరి మీద ఒక పదిహేను నిమిషాలు ఉడికించామంటే ఎంతో హెల్దీ అయిన టేస్టీ అయిన ఈ మొక్కజొన్న ఆవిరి కుడుములు రెడీ అయిపోయిందండి. ఈవినింగ్ స్నాక్స్కి కానీ ఇలా ఇంట్లో చేసి పెట్టచ్చు.
పండుగలకి.
ఎంతో ఈజీగా, టేస్టీగా, హెల్దీగా, గిల్ట్ ఫ్రీగా మీరు హ్యాపీగా తినేయచ్చండి. పిల్లలకి చాలా బలం అండి.